చాలా కాలం క్రితం తెలంగాణ అడవులతో నిండిన ప్రాంతంలో కాకతీయ రాజ్యం ఉండేది. ఆ కాలంలో అడవుల్లో నివసించే గిరిజన ప్రజలు ప్రకృతితో కలిసి శాంతిగా జీవించేవారు. వారు పొలాలు చేసుకుంటూ, అడవిలో దొరికే ఫలాలు తింటూ సంతోషంగా కాలం గడిపేవారు. కాని రాజ్యం విస్తరిస్తూ పోతుండడంతో రాజుల పాలన అడవుల్లోకి చేరింది. ఒకరోజు కాకతీయరాజు వేటకోసం అడవిలోకి వెళ్ళాడు. అప్పుడతనికి ఒక విచిత్రమైన దృశ్యం కనిపించింది. పెద్ద పెద్ద చెట్ల మధ్య ఒక చిన్న అమ్మాయి ఒంటరిగా కూర్చొని ఉంది. ఆమె చుట్టూ జింకలు, పక్షులు, ఇతర జంతువులు కూడా భయం లేకుండా తిరుగుతున్నాయి. సాధారణంగా మనుషులను చూసి పారిపోయే జంతువులు ఆమె దగ్గర ప్రశాంతంగా ఉండటం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. రాజు ఆమెను దగ్గరకు తీసుకెళ్లి అడిగాడు, ఎవరు నీవు అని. కాని ఆ చిన్నాలి ఏమీ మాట్లాడలేదు. ఆమె కళ్లలో ఒక వింత వెలుగు కనిపించింది. రాజుకు ఆమె సాధారణ పిల్ల కాదనే అనిపించింది. అతడామెను తన రాజప్రాసాదానికి తీసుకెళ్లి కుమార్తెలా పెంచాడు. ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టాడు. సమ్మక్క చిన్నప్పటినుంచే చాలా ప్రత్యేకంగా ఉండేది. ఆమెకు ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. అడవిలోకి వెళ్లి చెట్లతో మాట్లాడినట్టు, జంతువులను ఆదుకున్నట్టు ఉండేది. రాజప్రాసాదంలో ఉన్నా కూడా ఆమె మనసు ఎప్పుడూ పేద ప్రజలవైపే ఉండేది. గిరిజనుల కష్టాలు చూసి బాధపడేది. కాలం గడిచింది. సమ్మక్క అందమైన యువతిగా మారింది. ఆమె ధైర్యం, మంచితనం చూసి గిరిజనుల నాయకుడైన పగిడిద్దరాజు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత సమ్మక్క అడవిలోని గిరిజన గ్రామాల్లో నివసించసాగింది. అక్కడి ప్రజలతో కలిసి వారి జీవితం గడుపుతూ వారి సమస్యలు తెలుసుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత వారికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కుమారుడు జంపన్న, ఒక కుమార్తె సారలమ్మ. జంపన్న చిన్నప్పటినుంచే వీరుడిలా ఎదిగాడు. బాణాలు విసరడం, కత్తులతో పోరాడడం నేర్చుకున్నాడు. సారలమ్మ కూడా తల్లిలాగే ధైర్యంగా ఉండేది. ఆమెకు అన్యాయమంటే అసహ్యం. ఆ సమయంలో కాకతీయ రాజ్యంలో పన్నులు పెరుగుతూ పోయాయి. ముఖ్యంగా గిరిజనులపై ఎక్కువ భారం వేశారు. అడవిలో పంటలు పండించినా, చిన్న చిన్న వస్తువులు అమ్ముకున్నా రాజువారికి పన్ను వసూలు చేయించాడు. పేద ప్రజలు ఆ పన్నులు కట్టలేక ఆకలితో బాధపడుతున్నారు. ఈ విషయం తెలిసిన సమ్మక్క రాజును కలవడానికి వెళ్ళింది. ఆమె ఎంతో వినయంగా ప్రజల పరిస్థితి చెప్పింది. పేదలపై భారం తగ్గించమని వేడుకుంది. కాని రాజు ఆమె మాటలు వినకుండా కోపంతో ఆమెను తిరిగి పంపించాడు. ప్రజలు రాజుకు కట్టాల్సిన పన్ను తప్పనిసరిగా కట్టాలని ఆజ్ఞాపించాడు.
ఇది చూసి సమ్మక్కకు చాలా బాధేసింది. ప్రజలను ఇలా కష్టపెట్టడం అన్యాయమని భావించింది. ఆమె గిరిజనులను కూడగట్టింది. అందరూ కలిసి రాజుకు ఎదిరించాలి అని నిర్ణయించుకున్నారు. సారలమ్మ, జంపన్న కూడా తల్లితోపాటు ప్రజల పక్షాన నిలబడ్డారు. రాజుకు ఈ విషయం తెలిసి పెద్ద సైన్యాన్ని పంపించాడు. యుద్ధం మొదలైంది. అడవుల్లో, కొండల్లో భీకర పోరాటం జరిగింది. గిరిజనులు తక్కువ ఆయుధాలతో ఉన్నా ధైర్యంగా పోరాడారు. సమ్మక్క ముందుండి సైన్యాన్ని ఎదుర్కొంది. సారలమ్మ కూడా తల్లికి తోడుగా యుద్ధం చేసింది. జంపన్న వీరుడిలా శత్రువులతో పోరాడుతూ అనేకమందిని ఓడించాడు. కాని రాజు సైన్యం చాలా పెద్దది. యుద్ధం ఎక్కువసేపు సాగింది. చివరికి జంపన్న తీవ్రంగా గాయపడి ఒక వాగు దగ్గర కూలిపోయాడు. అక్కడే అతడు ప్రాణాలు విడిచాడు. ఆ వాగుని తర్వాత జంపన్న వాగు అని పిలవసాగారు. కొడుకు మరణం సమ్మక్క హృదయాన్ని కడిచివేసింది. అయినా ఆమె పోరాటాన్ని ఆపలేదు. ప్రజల కోసం చివరి వరకు నిలబడింది. కాని ఆమెకు కూడా అనేక గాయాలయ్యాయి. శక్తి తగ్గిపోయింది. యుద్ధం ముగిసే సమయానికి సమ్మక్క అడవిలోకి నెమ్మదిగా వెళ్ళిపోయింది. కొండల మధ్యలో ఆమె కనిపించకుండా పోయింది. ప్రజలు ఎంత వెతికినా ఆమె దొరకలేదు. ఆమె దేవతగా మారి ప్రకృతిలో కలిసిపోయిందని నమ్మారు. కొన్ని రోజుల తర్వాత సారలమ్మ కూడా తల్లిదారి పట్టింది. ఆమె కూడా అడవిలోకి వెళ్లి అదృశ్యమైపోయింది. ఆమె కూడా దేవతగా మారిందని ప్రజలు విశ్వసించారు. ఆ తర్వాత రాజుకు తన తప్పు అర్థమైంది. గిరిజనులపై పన్నులు తగ్గించాడు. ప్రజలకు శాంతి వచ్చింది. సమ్మక్క, సారలమ్మ త్యాగాన్ని గుర్తుచేసుకుంటూ ప్రజలు ప్రతి 2 సంవత్సరాలకొకసారి పెద్ద జాతర జరుపుకుంటారు. అడవిలోని మెదారం అనే ప్రాంతంలో లక్షలాది మంది చేరి దేవతలను పూజిస్తారు. పసుపు, కుంకుమ, బెల్లం అర్పించి తమ కోరికలు కోరుకుంటారు. ఇప్పటికీ ప్రజలు సమ్మక్కను అడవితల్లిగా, సారలమ్మను రక్షణ దేవతగా భావిస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు వారి పేర్లు పిలిస్తే ధైర్యం వస్తుందని నమ్ముతారు. ఇలా సమ్మక్క, సారలమ్మ కథ ధైర్యం, త్యాగం, న్యాయానికి నిలబడిన మహానుభావుల కథగా తరతరాలుగా చెప్పబడుతూ వస్తోంది.